జిల్లా ఆసిఫాబాద్, మండలం సిర్పూర్టి, గ్రామ పంచాయతీ భూపాలపట్నం. నా పేరు కుర్వతి రాజారామ్. గ్రామస్తులందరూ కలిసి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు, సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీరు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు?
ప్రజలకు విద్య, వైద్యము, ఆరోగ్యం ఈ మూడింటి మీద.
రేషన్ కార్డు విషయంలో మీరు వాళ్ళకి ఎలాంటి హామీలు ఇస్తున్నారు? రేషన్ కార్డు విషయంలో, మనకు ఇందిరమ్మ ఇల్లు విషయంలో.
రేషన్ కార్డు విషయంలో రేషన్ కార్డులు ఊర్లో ఎంతమందికి లేవు అనేది ఒక సర్వే చేసుకొని రిపోర్ట్ దగ్గర పెట్టుకొని ఇప్పుడు మండల స్థాయిలో మీటింగ్ జరిగినప్పుడు అక్కడ నేను మాట్లాడతాను.
ఈరోజు లోకల్ బాడీ మీటింగ్ జరిగింది. దానిలో ఏం జ- ఇప్పుడు ఎలాంటి హామీలు ఇచ్చారు? ఎలాంటి ఏముంది?
ఇవాళ ఎజెండా ఏం మాట్లాడినామంటే మహిళా సమాఖ్య భవన నిర్మాణం మంజూరు కోసం ఒక తీర్మానము అందులో అందులో మరియు ఇది ఇది ఇంకోటి ఏదంటే వీళ్ళు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరికీ కూడా ఆధార్ కార్డులు కావాలి, జిరాక్స్లు ముప్పై సంవత్సరాల పైన ఉన్న వాళ్ళందరికీ కూడా కావాలని చెప్పారు.
ఉమ్. సర్వే సర్వే చేస్తున్నారు.
ఆ సం ఆ సమాచారం కూడా వార్డు మెంబర్లకు మేము ఇవ్వడం జరిగింది.
ఉమ్.
ఇంకోటి బస్సు మీ బస్సు లేదు బస్సు.
ఓకే.
మా గ్రామం నాకు బస్ సౌకర్యం లేదు కావున స్థానిక శాసనసభ్యుల దృష్టికి తీసుకొచ్చి బస్సు ఏర్పాటయ్యే విధంగా చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం.
ఉమ్.
ఉప సర్పంచు, సర్పంచు మరియు వార్డు సభ్యులందరూ కలిసి కమిటీగా ఏర్పడి గ్రామ అభివృద్ధి కోసము కృషి చేస్తాము. ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతామని మీడియా ముఖంగా హామీ ఇస్తున్నాం.
జిల్లా కొమరంభీం, ఆసిఫాబాద్ మండల్ సిర్పూర్ గ్రామం, భూ గ్రామ పంచాయతీ భూపాలపట్నం, నివాసం కేశవపట్నం, ఎనిమిదో వార్డ్ వార్డు వార్డు మెంబర్లు అందరూ కలిసి ఏకగ్రీవం చేసి ఎన్నుకున్నారు ఉప సర్పంచ్. అందరికీ నేను నన్ను గెలిపించిన ప్రజలందరికీ రుణపడి ఉంటాను. నేను సర్పంచ్ సారు, ఉప సర్పంచ్, వా వార్డు మెంబర్ అందరూ కలిసి ఇరవై నాలుగు గంటలు మీకు సహాయం చేస్తాము. ఏ ఏ పని అయినా కూడా రెవెన్యూ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైనా కూడా అవసరం వస్తే మాకు వెంబడే ఫోన్ చేయండి, మేము దానికి పరిష్కరిస్తాము. దేవుళ్ళు ఒప్పుకున్నారు.
ఉమ్.
మేము సర్పంచ్ ఏకగ్రీవం ఎన్నుకున్నారు. సర్పంచ్ ఏమన్నారంటే మాకు గుడి కట్టిస్తా అన్నారు. అందువలన సర్పంచ్ ఏకగ్రీవం చేయడం అయింది. మనం అందరం కలిసి ఏకగ్రీవం చేసినాము.